అంతర్జాతీయ రాజకీయ సంబంధాలు ఎంత వేగంగా మారుతున్నా కూడా భారత్ ఇజ్రాయెల్ మధ్య అలాగే భారత్ రష్యా మధ్య సంబంధాలు ఎప్పటికీ మారవు. అవి ఇంకా రోజు రోజుకి బలపడుతూ ఉన్నాయి. ముఖ్యంగా నరేంద్ర మోదీ వచ్చిన తర్వాత ఈ రెండు దేశాల మధ్య సంబంధాన్ని చాలా దృఢపరిచారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు భారతదేశానికి ఇజ్రాయెల్కి చెందినటువంటి ప్రధాని నెతన్యాహు అయితే మన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సమ్మిట్కి అయితే రాబోతున్నట్లుగా ఆ దేశ విదేశాంగ మంత్రి గిడియోనే సర్ అయితే ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ గిడియోనే సర్ కూడా భారతదేశం అయితే పర్యటించబోతున్నారు ఈ నెలలో. దాని గురించి ఈయన మోదీ నెతన్యాహు భేటీ గురించి అయితే చెప్పడం జరిగింది. అలాగే ఇరు దేశాల మధ్య ఇంకా స్నేహపూర్వకమైనటువంటి సంబంధాలు పెంపొందించుకోవడానికి నరేంద్ర మోదీ నెతన్యాహు చాలా విషయాలు మాట్లాడుకున్నారు. అందులో ఒకటి భారత్ నుంచి ఇజ్రాయెల్కి నేరుగా విమాన సర్వీసులు. అలా అయితే ఆ టూరిజం పెరుగుతుంది, మాకు కార్మికుల కొరత ఉంది కాబట్టి భారతీయ కార్మికులు ఆ కొరతను తీర్చగలుగుతారు. అలాగే ట్రేడ్ కూడా ఎక్కువ అవుతుంది, భారత్ ఇజ్రాయెల్ మధ్య ట్రేడ్ ఎక్కువ అవుతుంది. ఇప్పటికే స్నేహపూర్వకమైనటువంటి సంబంధాల్లో రక్షణ వ్యవస్థలో అనేక విధాలుగా ఎన్నో ప్రయోజనాలు అయితే పొందాయి ఇరు దేశాలు కూడా అంటూ ఆయన అయితే మాట్లాడడం జరిగింది. అలాగే ఇప్పుడు ఈ భేటీ విషయంలో పాకిస్తాన్ కంగారు పడుతుంది. పాకిస్తాన్ ఎందుకు కంగారు పడుతుందంటే అమెరికా ఇజ్రాయెల్ స్నేహపూర్వకమైనటువంటి దేశాలే కానీ ఇజ్రాయెల్ పాకిస్తాన్ విషయానికి వచ్చేసరికి చాలా కోపంగా ఉంటది. ఎందుకంటే పాకిస్తాన్ దగ్గర ఉన్నటువంటి ఈ అణ్వాయుధాలు అనేవి ముస్లిం దేశాలకి ఇవ్వడానికి ప్లాన్ చేస్తుంది. లేదనుకుంటే ముస్లిం దేశాలు ఈ అణ్వాయుధాలను తీసుకొని ఇజ్రాయెల్ మీద దాడి చేయడానికి ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నాయి. అందులో ఇప్పుడు సౌదీ అరేబియా ఒక విధంగా ఒక అడుగు ముందుకు వేసి సక్సెస్ అయ్యింది. ఇప్పుడు పాకిస్తాన్తో ఎందుకు స్నేహం చేసింది, ఎందుకు రక్షణ ఒప్పందాలు చేసుకుంది, ఈ ఇరు దేశాల మీద ఏ దేశం మీద దాడి చేసినా ఇరు దేశాల మీద చేసినట్లుగానే ఎందుకు ప్రకటించింది అంటే ఈ అణ్వాయుధాలు ఉన్నాయనే. అలాగే పాకిస్తాన్ కూడా నిర్భయంగా చెప్పేసింది, మా దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి, అవసరమైతే మేము సౌదీకి రెంట్కు కూడా ఇస్తాము అన్న విధంగా మాట్లాడింది. అంటే మా దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయని ఇప్పుడు అన్ని దేశాలు మా వైపు చూస్తున్నాయి కానీ లేకపోతే మా వైపు ఎవరు చూడరు అన్న విధంగా ఆ దేశ రక్షణ మంత్రి ఆసిఫ్ ఖవాజా మాట్లాడాడు. మరి కొంతమంది కూడా నిజాలు మాట్లాడారు, బులోవల బుట్ట కూడా ఇదే మాట్లాడాడు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ కంగారికి అర్థం ఇదే. ఇప్పుడు నెతన్యాహు భారత్తో కలవడం అనేది పెద్ద సమస్య ఏం కాదు, పెద్ద అది వార్త కూడా కాదు. ఎందుకంటే ఈ రెండు దేశాలు ఎప్పుడు స్నేహంగానే ఉంటాయి. కానీ ఈ మధ్య నెతన్యాహు కూడా పాకిస్తాన్ మీద మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో చేస్తానన్నటువంటి దాడి చేద్దామన్న విధంగా మాట్లాడుతున్నాడు. అంటే పశ్చిమాసియాలో లేదా ఆసియా ఖండంలో ఉగ్రవాదాన్ని పూర్తిగా తుదిముట్టడించాలి, పూర్తిగా నాశనం చేయాలన్న విధంగా ఆయన మాట్లాడాడు. అంటే పూర్తిగా అంటే ముఖ్యంగా పాకిస్తాన్ కూడా ఉంటది, అటు హమాస్ ఏ విధంగా అయితే ఉంటుందో ఇటు పాకిస్తాన్ కూడా ఉంటది. ఎందుకంటే పాకిస్తాన్ దగ్గర అణుబాంబుల కోసమే ఈ మిగతా ఇస్లాం దేశాలన్నీ కూడా చూస్తున్నాయి కాబట్టి వాటిని లేపేద్దాం అన్నాడు. ఇప్పుడు పాకిస్తాన్ మనకి బాగా శత్రువు అయిపోయింది పహల్గామ్ దాడి తర్వాత. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో కూడా పాకిస్తాన్ అణ్వాయుధాలు తయారు చేయకుండా అడ్డుకోవడానికి అప్పుడు ఇందిరాగాంధీ హయాంలోనే పాకిస్తాన్ మీద పూర్తిగా దాడి చేద్దామంటే అణ్వాయుధాలు తయారు చేయకుండా ఇందిరాగాంధీ పర్మిషన్ ఇచ్చినట్లే ఇచ్చి ఆపి ఇచ్చి ఆపి చివరికి ఆవిడ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో చనిపోయారు. చనిపోయిన తర్వాత కొడుకు వచ్చాడు రాజీవ్ గాంధీ. ఆయన భయపడిపోయాడు, అంతర్జాతీయ రాజకీయాలు ఒత్తిడి తట్టుకోలేక భయపడిపోయి ఇజ్రాయెల్ని వెంటనే వెనక్కి పంపించేశాడు ఆ ఫైటర్ జెట్లని. లేకపోతే జామ్నగర్ నుంచి మొత్తం ఆపరేషన్ ప్లాన్ చేసింది ఇజ్రాయెల్. మళ్ళీ ఇప్పుడు అలాంటి ఆపరేషన్ చేస్తుందేమో అని కంగారు పడిపోతుంది పాకిస్తాన్.